Hi hello welcome to Nanamma vantakalu. ఇవాళ నేను ఏం చేస్తున్నానంటే, మనకు వర్షాకాలం కదా, మనకు చారులు రసాలు కొంచెం వేడివేడిగా అట్లా చేసుకుంటే బాగుంటుంది కదా అని నేను చింతపండు తోటి నీళ్ళ చారు అంటారు, చింతపండు రసం అంటారు, వామాకు వేసుకొని. ఇప్పుడు మనకు జలుబు దగ్గులు చాలా ఉంటాయి కదండి, మనకు ఇమ్యూనిటీ పెరగడానికి వామాకు అయితే చాలా బాగా పనిచేస్తుంది మనకు జలుబుకు కానీ దగ్గుకు కానీ. అందుకని చారు చేస్తున్నాను నేను. దానికోసం ఏమేమి పడితే చూపిస్తాను మీకు. ఇదిగోండి చింతపండు రసము నేను నానబెట్టి రసం తీసి పెట్టుకున్నాను. దీనికి కొంచెము ఒక నాలుగు ఎల్లిపాయలు మనము తాలింపులో నుసుక దంచుకొని వేసుకోవాలి. ఇదిగోండి వామాకు ఒక నాలుగు ఆకులు తీసుకున్నాను ఈ సైజు చూసండి. ఒక రెండు పచ్చిమిర్చి సన్నం కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇంకా సాల్ట్ నేను వేసేటప్పుడు చూపిస్తే. చింతపండు చారు కదా, కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు కొద్దిగా బెల్లం వేసుకోవచ్చు, వేసుకుంటే బాగుంటుంది, ఇష్టం అది. వద్దనుకుంటే వదిలేసేయచ్చు. ఇప్పుడు మనము గిన్నె పెట్టుకొని తాలింపు చేసుకొని ఇది చారు పోపు చేసుకొని పోసుకోవడం ఎంత పది నిమిషాలలో అయిపోతుంది మనకు. నేను స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ మన ఇష్టం అండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు దీనికి. ఇంత ఒక స్పూన్ వేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ ఆయిల్ కాగానే జీలకర్ర తాలింపులో ఒక పావు టీ స్పూను, కొన్ని ఆవాలు, ఒక రెండు ఎండుమిర్చి. మనకు చాలా వేడి ఎక్కువైతుంది అనిపిస్తే ఇది మనకు తొందరగా వేడవుతుంది. గిన్నె గిన్నె తీసి పక్క పెట్టేసుకోవాలి, పోపు మాడకుండా చూసుకోవాలి. పచ్చిమిర్చి, వెల్లుల్లి కొంచెం నుసుక దంచుకొని వేసుకోవాలి, బాగుంటుంది. ఇది కొంచెం నాలుగు ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది, ఏం కాదండి. వర్షాకాలం కదా, మనకు ఇట్లా కొంచెం వేడిగా ఉండేటట్టుగానే వేసుకో ఉండేటట్టుగా వస్తువులు తినాలి మనకు. అప్పుడు పసుపు వేసాను తాలింపులో. ఇప్పుడు కరివేపాకు, మనం ఈ రసం తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ రసం ఇందులో పోసేద్దాం. మనకి ఇందులో ఇంకా వాటర్ పడితే యాడ్ చేసుకోవచ్చు. చిక్కగా ఉంది, కొన్ని పడతాయి మనకు వాటర్. ఇది పల్చగా ఉంటుంది కాబట్టి దీన్ని మామూలుగా అయితే ఇక్కడ ఈ ఇటు సైడ్ వాళ్ళంతా నీళ్ళ చారు అంటారండి, మేమైతే చారు అని అంటాము. ఈ వర్షాకాలము బాగా కొంచెము పిల్లలకు జలుబు అట్లా ఉన్నా కూడా ఇది చేసుకుంటే బాగుంటుంది. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను టీ స్పూన్ తోటి సాల్ట్. సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఒక హాఫ్ టీ స్పూను ధనియా పౌడరు. ఇవన్నీ ఆప్షనేనండి, ఇష్టం లేకపోతే వదిలేసేయచ్చు. కొంచెం మనము జీలకర్ర అవి వేయించి చేసుకున్న పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక పావు టీ స్పూను జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసింది. కొంచెము బెల్లము, ఇది కూడా ఎక్కువ తినేవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మొత్తం వద్దనుకుంటే కూడా పర్వాలేదండి. చింతపండు ఎప్పుడైనా పులుపు మనకు విరుగుడు అనమాట, బెల్లం వేస్తే హెల్త్ వైజ్ కూడా మంచిది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇవి మసులుతప్పుడు వేసుకుంటే చారుతో పాటు మసిలితే చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు, పచ్చిది కూడా కొద్దిగా వేసుకుందాము. ఇప్పుడు ఈ ఓమాకు మనం సన్నం కట్ చేసి వేసుకుందాం. మనకు కొత్తిమీర లాగానే ఇది చారులో మసలాలి, చారుతో పాటు మసిలితే బాగుంటుంది. బెంది ఈ ఆకులో ఉన్న రసం అంతా మనకు చారులోకి దిగిపోతుంది. మనకు జలుబు దగ్గు ఇట్లా ఉండి మనకు కొంచెం అన్నం తినబుద్ధి కాలేదు అనుకోండి, ఈ ఓమాకు లేకపోయినా ఇట్లా ఉట్టి చారైనా చేసుకోవచ్చు. ఇది మసిలిద్దాము. ఇది కొంచెం మసిలితే సరిపోతుంది. చూసిందా మన చారు మసిలిపోతుంది మంచిగా. ఇట్లా మంచి స్మెల్ కూడా బాగా వస్తుందండి. ఇట్లా మనకు ఆ స్మెల్ తోటే ఇట్లా ఆకలి పుట్టినట్టుగా అనిపిస్తుంటుంది మనకు తినాలి అనేది. నేను సాల్ట్ చూస్తాను ఇప్పుడే, అయితే మళ్ళీ తక్కువ పడితే వేసుకోవచ్చు. ఏం పట్టదండి అసలు, ఏం పట్టదు. మనం ఇగో చూసిండ్రా మసిలిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఇదిగోండి చూసిండ్రా మన చింతపండు రసం, నీళ్ళ చారు అంటారు. ఇది మనం ఓమాకు చింతపండు రసం చాలా బాగుంది. స్మెల్ అయితే అదిరిపోతుందండి, చూస్తేనే తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం అన్నం తెచ్చాను. ఇప్పుడు ఈ చారు వేసుకొని టేస్ట్ చూసి చెప్తాను మీకు. ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా చిన్న పిల్లలకైతే అదిరిపోద్దండి, వాళ్ళు అసలు నో చెప్పకుండా తింటారు ఇట్లా.
చూసిందా? సూపర్ అంటే సూపర్ అండి, చాలా చాలా బాగుంది. మీరు కూడా చేయండి. ఈ వర్షాకాలానికి ఈ సాంబార్ సాంబార్ కాదన్నారు, రసం, చింతపండు రసం. మా సైడ్ అయితే మామూలుగా చారు అంటాం మేము, నీళ్ళ చారు అంటారు, ఉట్టి చారు అంటారు, ఇట్లా తీయ చారు అంటారు. చాలా చాలా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు అంటుంటారు. కానీ ఈ సం మనకు జలుబు చల్లగా ఉన్నప్పుడైతే ఈ చారు చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు మనకు ఓమాకు టేస్టు తెలుస్తుంది, మనకు మరిగిపోయింది కదా, ఓమాకు టేస్ట్ తెలుస్తుంది, చాలా బాగుంది. మీరు కూడా చేయండి, టేస్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Please like and share, subscribe. Thank you for watching.